జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 33వ శ్లోకము. యోయం యోగః త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కృష్ణ, ఆత్మలన్నీ జ్ఞానాకారములని చెప్పావు. జ్ఞానాకారములు అవటం వల్ల ఒక ఆత్మ మరొక ఆత్మతో పరస్పరము సమానమే అని చెప్పావు. ఈ పరస్పరము సమానముగా ఉన్నటువంటి ఈ ఆత్మలన్నీ పరమాత్మతో సమానమే అని కూడా చెప్పావు. ఈ రకంగా ఆత్మలను పరస్పరము సమానముగా, ఆత్మలన్నీ పరమాత్మతో సమానమే అని దర్శించటాన్ని ఒక యోగము అని చెప్పావు. అయితే ఆ యోగాన్ని నేను అభ్యాసము చేయాలంటే కృష్ణ, ఆ యోగము నాకు స్థిరముగా నిలబడాలి అనంటే నా మనస్సు సహకరించాలి కదా కృష్ణ. మరి మనస్సు స్వభావమేమో చంచలమైనటువంటిది కదా. ఆ రకమైన చంచలమైనటువంటి మనస్సుతో ఈ నువ్వు చెప్పినటువంటి యోగమును స్థిరముగా ఏ రకముగా నిలుపుకోగలను కృష్ణ? అది స్థిరంగా ఆ యోగము నిలిచేటట్టుగా నాకు కనిపించటము లేదు. ఎందుకంటే నా మనస్సు చంచల స్వభావము కలిగినటువంటిది కనుక అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడికి తన యొక్క మనోచాంచల్య బుద్ధిని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. మనందరి బుద్ధి కూడా, మనందరి మనస్సు కూడా అంతే చంచలమైనటువంటిది, అంతకంటే ఎక్కువ చాంచల్యము కలిగినటువంటిదే కనుక అర్జునుడి స్థానములో మనమంతా ఉండి శ్రీకృష్ణ భగవానుడిని ఈ ప్రశ్న మనము అడుగుతూ ఉన్నట్టుగా భావన చేస్తూ శ్లోకాన్ని, అర్జునుడి యొక్క మాటలను అదే విధంగా మన మాటలుగా పలికే ప్రయత్నం చేద్దాం.
యోయం యోగః త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము 5వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమములో పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుకుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, శ్రీకృష్ణ భగవానుడు తన మేనమామను కంసుడిని ఎందుకు వధించాడు? దేహం మానుషమాశ్రిత్య కతి వర్షాణి వృష్ణిభిః. దేవదేవుడైనటువంటి భగవానుడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా మానవ రూపములో అవతరించాడు కదా. అవతరించి ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద నివసించాడు? ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఎందరు భార్యలు? ద్వారకలో ఆ భగవానుడు ఎన్ని సంవత్సరాలు నివసించాడు? ఓ యోగీంద్ర, శ్రీకృష్ణ భగవానుని గురించి నీకు సర్వస్వము తెలుసు. అందుకని ఆ భగవానుని దివ్యమైనటువంటి లీలలను నేను అడిగిన వాటిని గురించి, అడగని వాటిని గురించి కూడా విపులంగా వర్ణించి చెప్పవా?
వాటన్నింటినీ వినడానికి నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను, చాలా శ్రద్ధగా ఉన్నాను. ఓ యోగీంద్ర, నీ ముఖాంబుజాత నిర్ముక్త హరికథామృతమున్ త్రావద్రావన్ మేనున్ పొదలెన్ వంతమానెన్. పిబంతం త్వన్ముఖాంభోజచ్యుతం హరికథామృతం. ఓ యోగీంద్ర, పద్మము వంటిని దివ్య ముఖారవిందము నుండి జాలువారుతున్న హరికథలు అనే అమృతాన్ని త్రాగి త్రాగి నా శరీరమంతా పులకరిస్తుంది. ఓ యోగీంద్ర, మరణము దగ్గర పడుతుంది అనే దుఃఖము అంతరించిపోయింది. ఆకలి దప్పులు దూరమయ్యాయి. మనస్సు ఆనందముతో పరవశించిపోతోంది అంటూ పరీక్షిన్ నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 33వ శ్లోకము. యోయం యోగః త్వయా ప్రోక్తః సౌమ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. యోయం యోగః త్వయా ప్రోక్తః సౌమ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.